మేము తోట దగ్గరికి రాక నెల పైనే అవుతుందండి. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, అలా అలా తిరుగుతున్నాము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అలా ఇలా. అందుకు ఇక్కడ తోట దగ్గరికి రాలేదనమాట. కాపు తోట వేరే అన్నకి ఇచ్చేసాము, అందుకు మేము రావాల్సిన అవసరం కూడా పెద్ద ఉండదనమాట. కానీ అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉంటాము. ఈరోజు మా తోటలో ఏమేం చెట్లు ఉన్నాయో చూపిస్తాను. ఈ తోటలో ఇది ఫస్ట్ మేము నాటిన తోట అండి. అల్లనేరేడు చెట్లు ఏడు సంవత్సరాలు అయిందనమాట. కానీ వీటి కాపు రావడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే మొక్కల వయసు చిన్నగా ఉండిండొచ్చు, కానీ చాలామందిని అడిగితే కాయవన్నారు, అందుకు కొంచెం కంగారు పడ్డాం. కానీ పర్లేదండి, బాగానే కాసింది. ఇది సపోటా తోట అండి. ఈ తోటలో ఒక్క అల్లనేరేడు చెట్టు నాటామన్నమాట. అంటే షాంపిల్కి ఒకటి తీసుకున్నాము. ఎనిమిది సంవత్సరాలు అయింది ఇది నాటి, ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట కాపు. దీనికి మందు కొట్టలేదు, పిండి పెట్టలేదు, ఏం పెట్టలేదండి, ఏదో కొంచెం పెట్టామంతే. కానీ పర్లేదు, స్టార్ట్ అయింది కాపు. ఇది సపోటా తోట అనమాట. ఇవి ఇరవై సంవత్సరాల చెట్లు అండి. అంటే అప్పుడప్పుడు మధ్యలో చనిపోతూ ఉంటే మధ్యలో వేస్తూ ఉన్నాము. ఇవి కొన్ని ఇక్కడ ఉండేటివి చిన్నటివి అండి, మిగతా అక్కడ పై పక్కన చాలా పెద్దగా ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. ఇవి ఎప్పుడు కాపు ఉంటాయండి, మూడు కాపులేమో కాస్తాయి సపోటా. ఇవి కూడా గుత్తకే ఇస్తామన్నమాట. అంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అట్లా అమ్మేస్తాము కాపుకు. మిగతా ఎరువులు అవన్నీ మేమే పెడతాము. మా అత్త చూస్తూ ఉంది అల్లనేరేడు చెట్టు కాపు వచ్చిందని ఈ తోటలోకి వచ్చింది. మా అత్తకు కూడా తోటకాడికి రావడం అంటే చాలా ఇష్టం అనమాట. ఈ తోట ఈ మధ్య తీసుకున్నాము. దాని అంతా కంప చెట్లు ఉంటే పీకిస్తూ ఉన్నారండి. జేసీబీ వచ్చింది, వర్క్ జరుగుతూ ఉంది. ఇదంతా పీకేసి మొత్తం అంతా కాల్చాలి. కాల్చిన తర్వాత ఏం చెట్లు నాటాలో ఇంకా డిసైడ్ కావాలన్నమాట. అల్లనేరేడే అనుకుంటున్నాము, ఇంకా ఏం నాటుతారో చూడాలి. ఇదంతా మొత్తం పీకేశారు, ఇంకా ఆ సైడ్ కొంచెం ఉంది, దాన్ని చేస్తూ ఉన్నారండి. ఈ చెట్లే అండి ఏడు సంవత్సరాలు అయింది నాటి, కానీ వీటిలో సగం మాత్రమే కాపొచ్చాయి. అంటే ఇంకా దానికి వయసు అంత సరిపోలేదేమో, సగం చెట్లు అయితే వచ్చాయి. రెండు వందల చెట్లు నాటాము, ఒక డెబ్బై ఎనభై చెట్లు దాకా వచ్చాయి, మిగతాటి రాలేదండి. అంటే చెట్టు బలంగా ఉన్నది మాత్రం కాపు వచ్చాయి, కొంచెం అటు ఇటుగా ఉన్నది ఇంకా కాపు రాలేదు. ఎక్కడన్నా మాగడం స్టార్ట్ అయిందండి. నేనేదో మాగినకాయ పీక్కుందాం అనుకుంటే పాపం పచ్చికాయలు కూడా ఊడొచ్చాయి. జూన్లో స్టార్ట్ అవుతుందండి ఇంకా కోత. ఇప్పటికి ఎక్కడన్నా మాగుతూ ఉంటాయి, కానీ మాగినేటివి కూడా పక్షులు తింటూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా కాపలా ఉండాలి దీళ్ళకు కూడా. చాలా పక్షులు ఉంటాయండి ఇక్కడ, అందుకు వాటికి చాలా కాయలు ఉండాల్సి వస్తుంది. అన్నవాళ్ళు ఎప్పుడు తిరుగుతూ ఉంటారనమాట, తోట తీసుకున్న అన్నవాళ్ళు. చూడండి ఎంత బాగా కాసాయో, అస్సలు కాయవేమో అనుకున్నాం లాస్ట్ ఇయర్ అయితే, ఇంకా కొట్టేద్దామని డిసైడ్ అయ్యాము. కానీ ఇది ఒక్క సంవత్సరం ఉన్నీలే చూద్దామని మళ్ళా ఒక చిన్న ఆశతో ఉంచామన్నమాట. అంటే చాలామంది చూడనీకి వచ్చారండి ఈ తోట. ఇవి కాయవు, ఆ చెట్ల తిన్న లేవు, ఇవి వేరుగా ఉన్నాయి, కాయవు అని చెప్పారు. అందుకే మేము కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుందాంలే, ఒక సంవత్సరం ఉన్నిద్దాంలే అనేసి ఉన్నిచ్చామండి.
కానీ మందులందు వీళ్ళకి బాగా పెట్టారు ఈసారి. చూద్దాం ఇది లాస్ట్ టైం కదా అని. పర్లేదండి, బాగా వచ్చాయి. ఏమాత్రం వస్తే ఇప్పుడు సగం వచ్చినా పర్లేదు, నెక్స్ట్ టైం మిగతా అన్నీ కవర్ అవుతాయి. అవి చెట్లు కొంచెం బలంగా లేవు కాబట్టి నెక్స్ట్ టైం వస్తాయిలే అని ఇంకా అనుకున్నాము. ఈ తోట వల్ల మేము తెలుసుకున్నది ఏంటంటే, నర్సరీలలో ఎక్కువ రోజులు మొక్కను పెంచారనుకోండి, అది తెచ్చుకొని మనం నాటుకుంటే చాలా తొందరగా కాపు వస్తుంది. లేదా నర్సరీలలో సంవత్సరము సంవత్సరంన్నర అట్లా చెట్టు తెచ్చుకొని నాటుకుంటే కొంచెం టైం పట్టచ్చు. ఏ చెట్టు అయినా మ్యాక్సిమం కాస్తుందండి, ఓపిక ఉండాలి. కానీ పెట్టుబడులు ఎక్కువ అవుతాయి, కాయకపోతే చాలా టైం వేస్ట్ ఉంది అవుతుందేమో అని మేము కొంచెం భయపడ్డాము. కాస్తాయంటే ఓ సంవత్సరం రెండేళ్ళు ఏం టైం వేస్ట్ కాదులేండి, నష్టమేం రాదు. కాయవేమో అని కొంచెం భయపడ్డాం మేము. ఈ చెట్లు కాస్తాయా లేదా అని వేరే వాళ్ళని తెచ్చి చూపించామండి. అప్పుడు వాళ్ళు కాసినా కూడా ఇవి క్వాలిటీ ఉండవు, సైజు రావు అన్నారు. అందుకు కొంచెం ఎక్కువ భయపడ్డామన్నమాట. ఇవి చెట్లు చూస్తే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇంత చెట్లను తీయాలంటే ఎంత బాధ ఉంటుందండి. అందుకే చాలా ఆలోచించామన్నమాట. ఫస్ట్ అక్కడక్కడ మాగినవన్నీ పక్షులకే, అవి మాత్రం కన్ఫర్మ్ అనమాట. అవి మనకు ఉన్నిచ్చేవు, ప్రతిదాన్ని బొక్క వరిసి పెట్టింటాయి. ఎక్కువ ఉంటాయండి అక్కడ పక్షులు, చెట్లు అందు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే ఎక్కువ ఉంటాయి అక్కడ. ఈ వీడియో నేను మే లాస్ట్లో తీసానండి. అప్పటికి స్టార్ట్ అవుతూ ఉన్నాయి కాపు. జూన్ ఫస్ట్ కల్లా కోత వచ్చిందనుకోండి, రేట్లందు బాగానే ఉంటాయి, మళ్ళీ మెల్లిమెల్లిగా తగ్గుతాయి అన్నమాట. అందుకే కాపు తొందరగా వచ్చేటట్లు చూసుకోవాలండి. అంటే ఎరువులు పెట్టడం కానీ మందులు కొట్టడం కానీ ఇలాంటివన్నీ మనం జాగ్రత్త తీసుకొని ఫస్ట్లోనే తొందరగా వచ్చేటట్లు చూసుకుంటే జూన్ ఫస్ట్ కల్లా మనకు కోత వచ్చాయనుకోండి బాగానే ఉంటుంది. మనకు చేతనైతే సొంతమైన చేసుకోవచ్చండి, లేదా కాపు అమ్ముకోవచ్చు. అలా అమ్ముకోవాలన్నా కూడా ఫస్ట్ కాపు వచ్చిందనుకోండి కొన్నికి బాగా వస్తారనమాట. మొగ్గొచ్చే వరకే మన బాధ్యత, తర్వాత అంతా వాళ్ళే చూసుకుంటారు. కొనుక్కున్న వాళ్ళు వాళ్ళే ఎరువులు పెట్టుకోవడం, మందులు కొట్టుకోవడం, అన్ని బాధ్యతలు వాళ్ళటివే అండి. మనం మొగ్గొచ్చే వరకే అనమాట మనం చూసుకోవాల్సింది. ఇంక ఈ తోట అయిపోయింది. సపోటా తోటలోంచి మొత్తం ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళాలి. మా తోటలు అన్నీ కూడా జంపు మార్లు అనమాట, ఎక్కువ ఉంటాయన్నమాట. జంపు వెడల్పు తక్కువ ఉంటాయి, జంపు ఎక్కువ ఉంటాయి. మొత్తం తోట చుట్టేసుకొని రావాలంటే రెండు కిలోమీటర్ల పైనే ఉంటుందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇవి వచ్చి ఓన్లీ నాలుగు సంవత్సరాలే అండి ఇది ఇలా వయసు. ఇవి లాస్ట్ సంవత్సరం నుంచే కాస్తున్నాయి అనమాట. అందుకు వీటిని చూసే మాకు అవి కాయలేదని కొంచెం భయపడ్డాము. అల్లనేరేడు చెట్ల కన్నా ముందు రెండు సార్లు జామ చెట్లు నాటామండి. చచ్చిపోతూనే ఉన్నాయన్నమాట. చస్తుంటే మళ్ళీ నాటుతూనే ఉన్నాము, అయినా అవి కుదరలేదనమాట. అంటే నేల దళ్ళకు సెట్ కాలేదేమో, అవి ఏర్లు కుళ్ళిపోయినట్టు కుళ్ళిపోతాయి, చచ్చిపోతున్నాయి. ఏరు పురుగు కొడుతుందో ఏమో తెలియదు. ఎన్ని రకాలుగా చూసినా కుదరలేదనమాట. రెండు మూడు సార్లు నాటాము, ఇంకా కుదరదులేనేసి మళ్ళీ అల్లనేరేడే నాటాము.
తర్వాత కొన్ని మామిడి కూడా మధ్యలో వేసుకున్నాము. అల్లనేరేడు చెట్లు చాలా పెద్దగా అవుతాయి కాబట్టి మధ్య మధ్యలో ఏ చెట్లు తిరంగావండి. జామ చెట్లు ఎక్కడన్నా ఉన్నాయి కానీ అవి మధ్యలో చచ్చిపోతున్నాయి. ఎప్పుడన్నా కొన్ని కాస్తాయి కానీ సరిగ్గా ఉండట్లేదు. మా అత్త అక్కడి నుంచి అన్నీ దాటుకొని మెల్లిమెల్లిగా ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి రావడానికే కిలోమీటర్ పైన ఉంటుందన్నమాట. ఇంకా కిలోమీటర్ పైనే ఉంటుంది తోట మొత్తం చుట్టాలంటే. మా గౌరీస్ ఈ తోట చుట్టూతా నడుస్తాడండి, అసలు ఎత్తుకోమననే ఎత్తుకోమనడు. ఇప్పుడు జేసీబీ పనిచేస్తుంది కదా, అక్కడ ఉన్నాడు అనమాట, వస్తాడు ఇంకాసేపట్లో. ఈ చెట్టు ఆ చెట్టు చూసుకుంటూ వెళ్తాం కాబట్టి అసలు టైమే తెలియదండి.
తోట దగ్గరకు వచ్చామనుకోండి, ఆకుకూరలు ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట. తెల్ల గలిజరాకు ఇలా పాయలాకు అంటారు కదా, ఇది కూడా పప్పులో అందు పెట్టుకుంటారండి. ఇంకా అంటుమాడాకు అట్లాంటివన్నీ ఉంటాయండి. ఇవన్నీ మనం వేయాల్సిన పని లేదు, మచ్చులుగా అవే మొలుస్తూ ఉంటాయి అన్నమాట. కావాల్సినప్పుడు పిక్కపోతూ ఉంటాం. తెల్ల గలిజరాకు కూడా చాలా ఉంటుంది ఈ తోటలో అసలు. ఇంకా మా వాడు మా ఆయన వచ్చేసారు ఇప్పుడు, అక్కడ జేసీబీ దగ్గర నుంచి ఇటు వచ్చేసారనమాట. కానీ ఇక్కడ చెట్లలో గడ్డి చాలా పెరిగిందండి. నెల నుంచి ఇటు రాలేదు, అయినా కాయలతో ఉన్నప్పుడు చేద్దామందు చేయొద్దని. ఒక్క నెలకే ఎలా పెరిగిందో చూడండి, గడ్డి చాలా ఫాస్ట్గా వస్తాయన్నమాట ఇవి గడ్డి. చెట్ల చుట్టూ రందు పాదులందు చేపించాము, కాపు రాకముందు చెట్ల చుట్టూ చేపించాము, సేద్యాలు కూడా చేసాము. తర్వాత ఈ నెలలోనే వర్షం వచ్చింది ఒకసారి, అందుకు గడ్డి చాలా పెరిగిపోయింది అనమాట. మధ్యలో చేస్తే ఒక సాల అందు చేయొచ్చండి, ఎందుకంటే అవి తిరిగే కూడా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. మా గౌరీ సంద అసలు తిరగలేకపోతున్నాడు ఈ గడ్డిలో. నన్ను ఒక చోట కూర్చోబెట్టండి అంటున్నాడు, అసలు దిగట్లేదనమాట. ఇంకా లేకపోతే అస్సలు ఎత్తుకొని వాడే ఎత్తుకొని వాడండి, మొత్తం తోటంతా వాడే తిరుగుతాడు. ఈరోజు అసలు ఆ కా దాంట్లో తిరగలేకపోతున్నాడు. మాడి తోటలో అయితే మరీ ఉందన్నమాట, మిగతా ఇక్కడ పర్లేదు కానీ ఆ తోటలో చాలా వచ్చేసింది. అటు పోయి మా వాళ్ళు ఒక చిన్న చిన్న మామిడికాయలు పీక్కొని వచ్చారు. ఇవంటే నాకు చాలా ఇష్టం అండి, భలే ఉంటాయి టేస్ట్. చిన్న మొట్టే ఉంటుంది, చాలా బాగుంటాయి. మా టెంకాయ చెట్లు కూడా కాపు స్టార్ట్ అయ్యాయండి, ఇప్పుడు వేస్తూ ఉందన్నమాట. ఐదు సంవత్సరాలు ఇవి నాటి పది చెట్ల దాకా నాటాము. ఒకటి చనిపోయింది, మిగతా తొమ్మిది బతికాయండి. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి ఒక్కోటి కాపు, ఇప్పుడు రెండు దానిలోకి వచ్చాయి. మావాడు మాడికాయతో విన్యాసాలు చేస్తున్నాడు అనమాట. చేతిలో పట్టుకొని తినాలా వద్దా తినాలా వద్దా అని, తింటే చేతులకు అవుతుందంట, అందుకని అలాగే చూస్తూ ఉన్నాడు. టెంకాయ చెట్టుకు కింద ఎండిపోయిన పట్టలు ఉంటాయి కదా, అవి పీకేమంటా ఉంది మా అత్త. అవి పీకాలంటే కొడవలందు తెచ్చుకుంటే సరిపోయిందండి, మేమేమి అనుకొని రాలేదు. అవి చేతులతో పీకుతా ఉంటే రావట్లేదు అనమాట. అందుకు రెండు మూడు చూశాడు, తర్వాత పీకచ్చులే అనేసి ఇంకా గౌరీస్ని ఒక చెట్టు కింద కూర్చోబెట్టి వాళ్ళ జేజికి కూడా కాళ్ళు నస్తున్నాయని చెప్పి ఇంకా వాళ్ళ నాన్నది సెల్ ఇచ్చేసి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వెళ్ళాము. ఆ మాడి తోటలో పాపం వాడు నడచలేడు కదా, అందుకని అక్కడ కూర్చోబెట్టి వెళ్ళాము. ఇంకా మాడి తోట ఒక్కటే అండి లాస్ట్.
మాడికాపు కాసాయి కానీ ఈసారి లాస్ట్లో పురుగులు పడ్డాయండి. చూనీకి కాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి, చూస్తే పైన బాగున్నాయి, కోస్తే పురుగులు ఉన్నాయన్నమాట. మేము మాడి చెట్లు నాటిన తోట వచ్చి ఇసుక నేల అండి. ఇసుక నేల కావడం వల్ల వర్షం వచ్చినప్పుడు నాని గాలి వచ్చిందనమాట. పెద్ద గాలి రావడం వల్ల కొన్ని చెట్లు ఒరిగిపోయాయి. అవి కింద కొమ్మలు కొట్టాలో ఏమో చూడాలండి. చెట్టు పైకి లేపితే చచ్చిపోతుంది. ఏం చేయాలో చూడాలి దాని గురించి. ఫస్ట్ ఒక సాలన్న దీంతో సేద్యం చేసే తప్ప తిల్లానికి చాలా కష్టంగా ఉందండి. దీంట్లో మధ్యలో ఒకటి గడ్డి పూల్లాగా ఉంటాయి, కానీ ముళ్ళులు ముళ్ళులు అన్నీ చీరలకు కుచ్చుకుపోతాయి అన్నమాట. అమ్మ ఎట్లా తట్టుకుంటుంది అది అసలు.
వావ్,
బాగా చేసుకోవాలి తీసి చిన్నగా. చెట్లు
ఇవి కాయలు రభసంగా కనిపించట్లే, దాంతోనే బాగున్నాయి నాకు తెలిసి. దానిమ్మ చెట్లందు తెప్పించి నాటామండి ఇవి, కానీ ఎందుకో సరిగ్గా రావట్లేదు. ఇవి అల్లనేరేడు చెట్లకు నీళ్ళు తక్కువ కడతాం కదా, అందుకు దీనికి సరిపోతున్నట్లు లేదు. ఇంకోటి స్వీట్ నిమ్మ అని నాటాము, అది కూడా సరిగ్గా ఎక్కి రావట్లేదండి. పనస చెట్టు ఒకటి చాలా బాగా వస్తుంది. పనస చెట్టుకు నీళ్ళు తక్కువే పడతాయో ఏమో తెలీదు, కానీ చాలా బాగా వస్తుందండి. ఈ చెట్టు నాటి కూడా నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేరేడు చెట్లు నాటినప్పుడు ఇది కూడా నాటాము. ఇది బాగా వస్తుందండి. దీనికి నీళ్ళందు తక్కువ పడినా కూడా సరిపోతున్నాయి. ఇంకా మిగతా దానిమ్మ చెట్లందు పెద్ద మేలుగా రావట్లేదు. ఇంకొక చెట్టు అయితే కొన్ని కాసాయి, కానీ దానికి మందులందు సపరేట్ ఉంటాయి కదా, దీళ్ళు కొట్టినట్టు దానికి సరిపోవు అనుకుంటా. ఈ చెట్టు అయితే కొన్ని కాసిందండి, పర్లేదు బాగానే ఉన్నాయి, కొంచెం సైజు వచ్చాయి.
దానిమ్మకాయ పీకుతున్నా.
ఇది నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అండి. సపోర్ట్ తోటలో ఇలా చెట్ల కిందికి వెళ్ళి కూర్చుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. గౌరీషు మా అత్త అటు సైడ్ ఉన్నారు కదా, మా వారు వెళ్ళి తీసుకొస్తా అని అటు వెళ్ళాడనమాట. ఇంకా నేను ఈ చెట్ల కింద కాసేపు అలా కూర్చొని వాళ్ళు వచ్చేసరికి ఇటు వెళ్ళొచ్చులేని నేను ఇక్కడ కూర్చున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఇది నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. మరీ అట్లా కిందికి లేవు, మరీ అట్లా పైకి లేవండి కొమ్మలు, అట్లా మనం కూర్చొని కూడా చాలా బాగుంటుంది అనమాట. గౌరీశంద్ వచ్చినప్పుడు కూడా చెట్లను ఎక్కుతూ ఉంటాడు ఇందులో, చాలా బాగుంటుందండి. కింద కూడా నీట్గా ఉంది కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు, నీట్గా కనిపిస్తూ ఉంది కదా, అందుకని ఏం భయం ఉండదన్నమాట.
సపోటా తోటకి ఎక్కువ ఖర్చు పెట్టడం అంటే ఏముండదండి, మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇది కూడా రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు అట్లా కాపు అమ్ముతూ ఉంటాము. మేమైతే సొంతంగా ఇంతవరకు ఇంకా చేయలేదండి. మేము అన్ని తోటలు కూడా ఒక అన్నకే ఇచ్చేసామన్నమాట. ఎందుకంటే అవి వేరు ఇవి వేరు అనుకోండి ఇబ్బంది అవుతుంది కదా. మామిడి తోట, అల్లనేరేడు, సపోటా అన్నీ కూడా ఒక అన్నకే ఇచ్చేసాము. అన్నీ కూడా అన్ననే చూసుకుంటాడు. సపోటా తోట అయితే మూడు సంవత్సరాలు అట్లా రాపించుకుంటాడు అనమాట. మిగతా మాడి తోట, అల్లనేరేడు అయితే మాత్రం ఓన్లీ కాపు మాత్రం తీసుకొని మిగతా పనులు మనం చేసుకోవాల్సి ఉంటుంది. సపోటా తోటకైతే ఓన్లీ ఎరువు ఒక్కటి ఇస్తామన్నమాట. మిగతా అన్ని పనులు అన్ననే చేసుకుంటాడు. పది సంవత్సరాల నుంచి కూడా ఈ అన్ననే సపోటా తోట తీసుకుంటా ఉన్నాడు. ఎందుకంటే బాగా నమ్మకం అనమాట. అందుకు మేము ఆ అన్నకే ఇస్తూ ఉంటాము. కొత్త కొత్త వాళ్ళు వచ్చి లాస్ట్లో కొన్ని డబ్బులు అందు ఇవ్వకుండా వెళ్ళిపోతారనమాట. ఎందుకు రిస్క్ అలాంటివి, అందుకని ఈ అన్నకే ఇస్తూ ఉంటాము. ఇంకా మా వాడు ఆ పక్క నుంచి కేకలు వేస్తూ ఉన్నాడండి, ఇటువైపుకి వచ్చాను రామ్మ అని. ఇంక అందుకు వెళ్తున్నాను. ఇట్లా తోట దగ్గరకు వస్తే మాత్రం ఒక చాట నిలబడ్డండి, తిరుగుతూనే ఉంటాడు. ఏదో ఒకటి రెండు పుల్లలు చేతిలో వేసుకొని తిరుగుతూ ఉంటాడు, దాళ్ళతో ఆడుకుంటానే ఉంటాడు. ఇవి డ్రిప్ పైపులు అన్నీ ఉంటాయి కదా, అవి తీసుకుంటాడు, ఇంకా ఆడుకుంటానే ఉంటాడు.